Montha తుఫాన్ కారణంగా విశాఖ సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఆర్కే బీచ్ తీరంలోని సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోని పోలీసులు ఎవరిని ఎవరు కూడా బీచ్లోకి వెళ్ళనివ్వకుండా బయట మా పూర్తిగా నివారించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రెండు రోజుల పాటు సముద్రంలో ఎవరు కూడా విహారానికి కానీ సందర్శనకు కానీ ఎవరు కూడా రాకూడదని ఇప్పటికే నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయి. కనుక ఆర్కే బీచ్ నుంచి రుషికొండ వరకు కూడా తీరం పొడవునా కూడా ఎవరు కూడా బీచ్లో సందర్శనకు అనుమతించడం లేదు. దీంతో ఆర్కే బీచ్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. చూస్తున్నప్పుడు తీరం పొడుగునా కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా సందర్శకులు ఎవరు కూడా లేరు. అందరూ కూడా ఒడ్డున ఉన్నటువంటి ఫుట్పా ఫుట్పాత్ల పైన కూర్చొని మొత్తం అంతా అక్కడ కూర్చొని వాళ్ళు బీచ్ని చూసే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా పోలీసులు వాళ్ళపై కూడా నిషేధాజ్ఞలు ఉన్నాయి. ఎందుకంటే తీరంలోకి ఎవడో రాకూడదని చెప్పడంతో అందరినీ కూడా ఇక్కడి నుంచి వాళ్ళని పంపించే ప్రయత్నం కూడా చేస్తూనే ఉన్నారు. కొంతమంది పర్యాటకులు, ఎందుకంటే ఇప్పుడు పర్యాటక సీజన్ కాబట్టి పర్యాటకులు చాలా ఎక్కువగా ఇక్కడికి తీరానికి వస్తూ ఉంటారు. ఈ సీజన్లో ఇప్పుడు ఈ తుఫాన్ కారణంగా వాళ్ళందరికీ కూడా కొంత నిరాశ ఎదురైంది. ఇప్పుడు బీచ్లోకి ఎవరిని ఎంట్రీ చేయకపోవడంతో వీళ్ళంతా కూడా కొంత నిరాశ చెంది మళ్ళీ తిరిగి వెను వెనుదిరుగుతే పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఫిషింగ్ హార్బర్లోని బోట్లు సైతం కూడా ఉవ్వెత్తున ఎగసిపడే కనిపిస్తుంది. ఎందుకంటే అలల తాకిడికి బోట్లన్నీ కూడా పూర్తిగా ఊగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూనే ఉంది. ఇటు తీరంలోని కఠినమైన ఆంక్షలు కూడా అమలవుతూనే ఉన్నాయి. మరోవైపు సందర్శనీయ స్థలాలన్నీ కూడా పూర్తిగా ఇప్పటికే మూసివేయబడి ఉన్నది. ఇటు మా ఇప్పుడు మనతో పాటు కొంతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ బీచ్లో సందర్శన రాకుండా ఉండేందుకు ఎన్ని గంటల సేపు నిషేధాజ్ఞలు ఉన్నాయండి?
సార్, అదే తుఫాను అయిపోయినంత వరకు ఉంటాయండి ఆజ్ఞలు.
అంటే రెండు రోజుల పాటు అని చెప్పేసి ఇప్పటికే ఒక రోజు పూర్తయింది, ఇంకో ఇంకొక రోజు నిషేధాజ్ఞలు ఉండొచ్చు అంటారా?
ఉండొచ్చు. తుఫాను ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా ఉండొచ్చు.
సందర్శకులు వస్తున్నారు కదా, వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు? ఎందుకంటే అందరూ బీచ్లోకి రావడం కొంచెం ఆసక్తి చూపిస్తుంటారు కదా.
అవును, వాళ్ళకి ముందస్తు జాగ్రత్తలు చెప్తున్నాం. ఇలాగా తుఫాన్ ఎక్కువగా ఉంది, బీచ్లో దిగకూడదు, ఇలాంటివన్నీ ముందస్తు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు పంపించడం జరుగుతుంది. దూరం నుంచే చూడమని చెప్తున్నాం.
సముద్రంలో కూడా ఎవరు దిక్కంటా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాం సార్. లైఫ్ గార్డ్స్ ఉన్నారు. ఏమైనా ప్రమాదం సంభవిస్తే వెంటనే కాపాడే లైఫ్ గార్డ్స్ ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఇలాగ ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అన్ని అన్ని పరంగా చర్యలు తీసుకున్నారు సార్.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎంత నిషేధాజ్ఞలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చే సందర్శకుల్ని ఆపడం కొంత కష్టంగానే ఉంటుంది పోలీసులకి. ఎందుకంటే వాళ్ళు బీచ్ చూడడానికి అని చెప్పి ఇక్కడ అందరూ వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు ప్రస్తుతం రెండు రోజుల పాటు బీచ్లోకి ఎవరు సందర్శనకు రాకూడదని చెప్పేసి అని నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయి. అలాగే సందర్శనీయ స్థలాలు, పార్కులు ఇవన్నీ కూడా. మరోవైపు ఏజెన్సీలో కూడా చాలా కఠినంగా ఇప్పుడు ప్రస్తుతం సందర్శనీయ స్థలాలన్నీ కూడా మూసివేయడం జరిగింది. అరకు, అటు లంబసింగి, పాడేరు వంటి ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా సందర్శకులు రావద్దు ఈ తుఫాన్ నేపథ్యంలోని, ఎందుకంటే దారి వెంబడి కొండచర్యలు కూడా విరిపడే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసి ప్రస్తుతం అక్కడ సందర్శనీయ స్థలాలన్నీ కూడా మూసివేయడం జరిగింది. ఇది ఇక్కడ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి తాజా పరిస్థితి.